రేపటి కోసం నేను ఒక పని చేస్తున్నాను, అదేంటంటే
ఓకే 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 వెనకటికి నీలాంటి వాడు ఎంబీబీఎస్ చదువుకుని మెడికల్ షాప్ పెట్టుకున్నాడంట. ఆ?
సో అర్థమై ఉంటుంది కదండి, రేపటి కోసం నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. దోశల పిండి ప్రిపేర్ చేసుకున్నా. అయితే చూడండి, ఇందులో నేను సాల్ట్ వేసాను కొద్దిగా, అందుకోసమని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. దాన్ని సాల్ట్ కొద్దిగానే మిక్స్ చేశాను ఇందులో, ఎందుకంటే చట్నీలో కూడా యూస్ చేస్తాం కాబట్టి సాల్ట్ తప్ప ఇంకేది కూడా వేయలేదు ఇందులో. చూడండి, చూడడానికి ఎంత బాగుంది. నెక్స్ట్ నెక్స్ట్ దోశలు వేసుకోవడానికి స్టవ్ స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోండి. నాన్ స్టిక్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా హీట్ అవ్వనివ్వండి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫ్లేమ్ హీట్ అయిందో లేదో చూడడానికి కొద్దిగా వాటర్ వేసి చూస్తే తెలుస్తుంది. కొద్ది బాగా హీట్ అయిన తర్వాతనే కొద్దిగా వాటర్ వేసి ఇలా క్లాత్తో తుడిచేయండి వాటర్ మొత్తము. అలాగైతే పెనం అనేది చాలా నీట్గా ఉంటుంది కదండి, అతుక్కోదనమాట పెనానికి. తర్వాత పిండి తీసుకొని ఇలా పైన వేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేయండి దోశను మొత్తము. ఇలా మొత్తం స్ప్రెడ్ చేశాక కొద్దిసేపు వేగనివ్వండి. స్ప్రెడ్ చేసే ముందు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కాలనివ్వండి. కొద్దిగా కాలిన తర్వాత దోశ పైన ఇలా గీ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటారు మామూలుగా అయితే, నేనైతే నెయ్యి యూస్ చేస్తాను, ఎందుకంటే మా పిల్లలు కూడా తింటుంటారు కాబట్టి. నెయ్యి వేసుకోవడం ద్వారా ఫ్లేవర్ బాగుంటుంది, చూడ్డానికి కూడా మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ అనేది బాగా కుదురుతుంది ఇలా చేసుకోవడం ద్వారా. నేనైతే ఇదే ఎక్కువగా యూస్ చేస్తాను, ఆయిల్ అనేది చాలా తక్కువ యూస్ చేస్తాను. పిల్లలు తిన్నా పెద్దలు తిన్నా నెయ్యినే యూస్ చేస్తుంటాను. ఇలా వేసిన తర్వాత వన్ సైడ్ కాలుతుంది కదండి, నెక్స్ట్ సైడ్ తిప్పేసుకోవడం ద్వారా క్రిస్పీగా అనిపిస్తుంది కాస్త. ఫ్లేమ్ మాత్రం హైలోనే పెట్టుకోండి. హైలోనే ఉండడం వల్ల దోశ అనేది నీట్గా వస్తుంది. నెక్స్ట్ దోశ వేస్తున్నాను. ఇది కూడా సేమ్ ప్రాసెస్ ఇలానే జరుగుతుంది, ఇలానే చేసుకోండి. ఫ్లేమ్ మాత్రం హైలోనే ఉంచండి. ఒకవేళ ఫ్లేమ్ అనేది తక్కువగా పెట్టి వేయించడం ద్వారా క్రిస్పీనెస్ అనేది ఎక్కువైపోతుంది. క్రిస్పీగా కావాలనుకునే వాళ్ళు ఫ్లేమ్ తక్కువలో పెట్టుకొని చేసుకోండి, వేయించుకోవడం ద్వారా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో.
దోశ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెనం పెట్టుకోండి. పెనం పెట్టేసి పల్లీలు వేయించి మీడియం ఫ్లేమ్లో వేయించండి. అప్పుడే పల్లీలు అనేటివి బాగా మగ్గుతాయి, టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఈ విధంగా బాగా వేయించండి. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్లో వేగిపోతాయి మంచిగా. వీటిని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే పెనం పైన ఒక సిక్స్ సిక్స్ పచ్చిమిర్చి తీసుకున్నాను, సరిపోతుంది. ఇందులోకి ఎలాంటి ఆయిల్ అనేది యూస్ చేయట్లేదు, ఓన్లీ పెనం పైన రోస్ట్ చేస్తున్నాను జస్ట్. ఇలా రోస్ట్ చేసుకోండి. బాగా వేయించిన తర్వాత వీటిని కూడా చూడండి, ఈ విధంగా వేయించండి. ఎలాంటి ఆయిల్ అనేది యూస్ చేయట్లేదు. యూస్ చేశాక మిర్చిని పక్కన చేసుకొని నెక్స్ట్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆనియన్ ఆనియన్ తీసుకొని ఇదే విధంగా సేమ్ ప్రాసెస్ చేయండి. వితౌట్ ఆయిల్ బాగా వేయించనివ్వండి. పెనం పైన ఎట్టిగానే వేయించండి ఆనియన్. చట్నీలోకి పల్లీలు, పచ్చిమిర్చి, ఆనియన్ ఈ త్రీ మాత్రమే యూస్ చేస్తున్నాను నేను. చూడండి, ఈ విధంగా వేయించండి. సేమ్ ప్రాసెస్ అండి. ఇట్లా వేయించిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, పల్లీలు మూడు ఒకేసారి మిక్సీ మిక్సీలోకి తీసుకోండి. మిక్సీ గిన్నెలోకి ఈ విధంగా తీసుకొని వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను చూడండి. కొద్దిగానే యాడ్ చేసుకొని, ఎందుకంటే మనం పిండిలో కూడా కలుపుకున్నాం కదండి. కొద్దిగా సాల్ట్ యాడ్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. పల్లీలు, ఆనియన్, పచ్చిమిర్చి, సాల్ట్ అంతా కలిపి ఒకేసారి మిక్స్ చేస్తున్నాం కాబట్టి ఆయిల్ వాటర్ అనేది ఒకేసారి వేసుకోకండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టండి. ఈ విధంగా గట్టిగా ఉంటుంది. ఆ తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత తాలింపు వేయడం కోసం అని ఇలా పెట్టుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ తీసుకోండి. ఒక స్పూ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. కొద్దిగా ఆయిల్ వేడయ్యాక అందులోకి తాలింపు వేయించుకోండి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కొద్దిగా రెడ్ చిల్లీ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిసేపు ఇలా ఆయిల్లో వేగనివ్వండి. వాటిని వేయించిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న చట్నీలోకి దీన్ని యాడ్ చేసుకోండి. తాలింపు అనేది యాడ్ చేసుకోండి. చూడండి, టేస్ట్ తెలుస్తుంది, చాలా బాగుంటుంది.